ఇక కాకినాడ జిల్లా కేంద్రంగా చూసుకుందాం. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని కాకినాడ కేంద్రంగా కాకినాడ జిల్లా అని, రాజమండ్రి కేంద్రంగా తూర్పుగోదావరి జిల్లా అని, కోనసీమ జిల్లా కేంద్రంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ఇక్కడ విభజించడం జరిగింది. నియోజకవర్గాల జిల్లాల వారీ పునర్విభజన ప్రకారంగా అయితే ఇక్కడ కాకినాడ ఎంపీ పరిధిలో ఉన్నటువంటి 7 స్థానాల విషయం మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ తుని, అలాగే ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట. ఇక్కడ అనూహ్యంగా Ysrcp కేవలం 2 స్థానాలే పరిమితం అవుతోంది. tdp 3 స్థానాలు, జనసేన పార్టీ ఇక్కడ 2 స్థానాలు కొట్టబోతోంది. తుని విషయంలో దాడిశెట్టి రాజా అక్కడ యనమల రామకృష్ణుడు కూతురు దివ్య చేతిలో దివ్య పరాభవం అవబోతున్నారు దాడిశెట్టి రాజా చేతిలో. సో వైఎస్ఆర్సీపీకి ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. తుని వేదికగా దాడిశెట్టి రాజా మరోసారి గెలుపు అందుకోబోతున్నారు. ఇక ప్రత్తిపాడు వేదికగా tdp, ప్రత్తిపాడు వరుపుల సుబ్బారావు చేతిలో tdp అభ్యర్థి వరుపుల సత్యప్రభ ఆమె గెలవబోతున్నారు. ఇక పిఠాపురం వేదికగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అత్యంత భారీ మెజార్టీతో గెలుస్తారని Volga News సర్వేలో తేలింది. ఇక్కడ వంగ గీత ఇంటిదారి పట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయంటూ కూడా మా సర్వేలో తేలినటువంటి అంశం. ఇక కాకినాడ రూరల్ విషయానికి వస్తే కనుక కాకినాడ రూరల్ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కురసాల కన్నబాబు ఓడిపోయే పరిస్థితి ఉంటుంది. సో కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు పంతం నానాజీ చేతిలో, అంటే జనసేన అభ్యర్థి చేతిలో ఆయన కురసాల కన్నబాబు ఓడిపోబోతున్నారు. సో కాకినాడ రూరల్ ఇది వైఎస్ఆర్సీపీకి మైనస్ అయిపోయింది ఈసారి. పెద్దాపురం వేదికగా tdp నిమ్మకాయల చినరాజప్పని సిట్టింగ్ ఎమ్మెల్యేని పెట్టి ఈసారి పోటీలో నిలిపింది. నిమ్మకాయల చినరాజప్ప ఈసారి మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టే విధంగా ఉన్నారా అంటే కనుక ఖచ్చితంగా మా సర్వేలో కూడా తేలినటువంటి అంశం. పెద్దాపురం వేదికగా దౌలూరు దొరబాబు ఓడిపోబోతున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేత. సో tdp అభ్యర్థిగా నిమ్మకాయల చినరాజప్ప గెలవబోతున్నారు అనేది మా సర్వేలో తేలింది. ఇక కాకినాడ సిటీ Ysrcp ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అక్కడ కాకినాడ సిటీ కొండబాబు, వనమాడి వెంకటేశ్వరరావు కూటమి అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ. మరోసారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా కూడా మన సర్వేలో తేలినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇక జగ్గంపేట tdp తరఫున గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. జగ్గంపేటలో తోట నరసింహం ఓడిపోబోతున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. జ్యోతుల నెహ్రూ ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆయన పేరు జ్యోతుల వెంకటప్పారావు అలియాస్ నెహ్రూ. జ్యోతుల నెహ్రూ tdp అభ్యర్థిగా జగ్గంపేట వేదికగా ఆయన గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. సో ఓవరాల్గా చెప్పాలంటే కాకినాడ ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ఈ 7 నియోజకవర్గాల్లో Ysrcp కేవలం 2 స్థానాలతో పరిమితం కాగా tdp 3 స్థానాలు, జనసేన పార్టీ 2 స్థానాలు. ఇందాక మనం చెప్పుకున్న అనకాపల్లి ఎంపీ పరిధిలో ఉన్నటువంటి స్థానాలు 7 అయితే అందులో 3 జనసేన కొట్టింది. ఇక్కడ కాకినాడ వేదికగా 2 స్థానాలు దక్కించుకోబోతుంది. అంటే ఇక్కడికే జనసేన పార్టీ 5 స్థానాలు దక్కించుకుందని అర్థమవుతుంది ఈ గణాంకాలను బట్టి చూస్తే.